maripeda ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి. ఈ నెలలో మనకు నవరాత్రి గణేష్ ఉత్సవాలు జరుగుతాయి. ముఖ్యంగా మనకు గణేష్ ఉత్సవాలకు మట్టి విగ్రహాలు వాడడం శ్రేయస్కరం. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు మనకు కాలుష్యాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా కలర్ కోటింగ్లు ఉంటాయి కాబట్టి అలాంటివి కాకుండా మామూలు మట్టి విగ్రహాలను వాడడం వల్ల మనకు పర్యావరణ కాలుష్యం లేకుండా చేయవచ్చు. అదేవిధంగా పర్యావరణాన్ని మనం కాపాడవచ్చు. ఎందుకంటే మనం నిమజ్జనం చేసే రోజు వీటిని చెరువులో నిమజ్జనం చేస్తాం. అక్కడ ఉండే జీవరాశులు ఆ నీటిని తాగి ఇబ్బంది పడతాయి. అదేవిధంగా మనకు పల్లెల్లో చెరువులలో మేకలు, గేదెలు, ఆవులు ఆ నీటిని తాగడం, అదే నీటితో మనం వ్యవసాయం చేయడం వల్ల మనకు నీటి కాలుష్యం జరుగుతుంది. కాబట్టి మట్టి విగ్రహాలను వాడి వాతావరణ కాలుష్యం లేకుండా చేయాలని కోరుతున్నాం.